ముప్పై ఏడో వాక్యం లూకా సువార్త. ఇంగ్లీష్లోను తెలుగులో కూడా చదవండి. ఇంగ్లీష్ తెలుగులో కంటే ఇంగ్లీష్లో పంచ్ బాగుంది, పవర్ఫుల్గా ఉంటుంది. అంతే.
దేవుడు చెప్పిన
దేవుడు చెప్పిన
ఏ మాట అయినను
ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను.
నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను.
English Luke one thirty seven.
For with God nothing shall be impossible.
For with God nothing shall be impossible. ఈ మాట అద్భుతం. ఎందుకంటే దేవునికి ఏది అసాధ్యం కాదు. దేవునికి ఏది అసాధ్యము కాదు. మన తెలుగులో ఏముందంటే అది ఏ దేవుడు చెప్పిన ఏ మాట నిరర్థకం కాదు, కానేరదు అంటున్నాడు. దేవుడు చెప్పిన ఏ మాట, దేవుడు చెప్పాడు కదా చేస్తాడయ్యా. ఇంగ్లీష్లో పవర్ఫుల్గా ఉంది. For with God nothing shall be impossible. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. సమస్తము ఆయనకు సాధ్యం. సమస్తము ఆయనకు సాధ్యం. అసాధ్యములైనవి సుసాధ్యములుగా చేయగల దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పేరు నజరేయుడైన యేసు. Beyond human limits, the power of a God who can do the impossible. ఆయన మానవ పరిమితులను దాటి, పరిమితులను మించి అసాధ్యమైన వాటిని చేయగలిగిన దేవుని శక్తి. మనము ఊహించిన దానికంటే, మనము అడుగుతున్న దానికంటే, మనకున్నటువంటి పరిధులను మించి మనుషు జీవితంలో ఇంతవరకు అయితే నేను చేయగలను, ఇంతకు మించి నేను చేయలేనండి. ఇంతవరకు అయితే నేను రాగలను, అంత మించి నేను రాలేనండి. ఇంతవరకు అయితే నాకు ఆ వల్ల అవుతుంది, అంత మించి నేను చేయలేను, నా వల్ల కాదండి. మనుషుల యొక్క మనుషుల యొక్క అది ఏదైనా విషయము మనుషుల వల్ల ఎంతవరకు అవుతుందో అంతకు మించి అంతకు మించి చేయగలిగినటువంటి వాడే. ఇక నా వల్ల కాదని మనుషులు ఎప్పుడు చేయెత్తుతా చేతులు ఎత్తేస్తారో, చేతులు ఎత్తేసిన మనుషులు చేతులు ఎత్తేసిన తర్వాత నా వల్ల కాదు అని వాడు కొంచెం వెనక్కి తగ్గుతారో, ఆ తర్వాత ఆ తర్వాత అంతకు మించి ఏ విషయమైనా చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు శక్తి మనల్ని ఆవరించినది. ఆ శక్తి ఈ ఉదయకాల సమయంలో మన అందరి మీదకి దిగి వచ్చును గాక. రిసీవ్ it. దేవుని స్తోత్రం చేసి చప్పట్లు కొడదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మానవ పరిమితులను దాటి, మానవ పరిమితులను మించి అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయగల దేవుని శక్తి మనలో ఉన్నది. మన పక్షమున వహించి ఉన్నాడు.
మనం ఆరాధిస్తున్న దేవుడు అనామకుడు కాదు. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాడు, సందర్భం ఏమిటి అని అంటే, దేవుని దూత గబ్రియేలు వచ్చి కన్యక అయిన మరియాతో మాట్లాడుతున్న విషయం, సంభాషణ. గాబ్రియేలుకు మరియకు మధ్యలో జరుగుతున్న సంభాషణ ఇది. వాస్తవానికి సమయం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్ చేయబడతా ఉంది. ఇంతవరకైనా ఎప్పుడైనా సరే గతించిన కాలాల్లో రైల్వే స్టేషన్లో రైలు వస్తుంది అని అంటే దానికి ముందు మూడు సార్లు గంట కొట్టేవాళ్ళు. మూడు సార్లు, మూడోసారి ఎక్కువగా టగడగడమని కొట్టేవాళ్ళు, ఎక్కువ సార్లు శబ్దం చేసేవాళ్ళు. దాన్ని బట్టి ప్రయాణికులు అలర్ట్ అయిపోయి లగేజ్ తీసుకొని ప్లాట్ఫామ్ మీద సిద్ధంగా ఉండాలి, రైలు వచ్చినప్పుడు వెంటనే ఎక్కడాలి, రైలు వస్తుంది అని చెప్పడానికి. ఇప్పుడు ఈ రోజుల్లో మైక్లో అనౌన్స్ చేస్తా ఉన్నారు, ఫలానా రైలు ఫలానా ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఉన్నది, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పేసారు. అలాగే యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి ముందుగా ఒక అనౌన్స్మెంట్ అనమాట, ఒక అనౌన్స్మెంట్ అనమాట, అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్. ఇది మూడవసారి అని అనుకుందాం, ఇది మూడవసారి అని అనుకుందాం. అంతకు ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితము, కొన్ని వేల సంవత్సరాల క్రితము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి వస్తాడు అని ప్రవక్తల ద్వారా అనౌన్స్ చేయబడింది. ఆ తర్వాత ఆ తర్వాత బాప్తిస్మిచ్చి యోహాను ఏమండి వాళ్ళ తల్లి గర్భవాసమును ప్రవేశించడం జరిగింది. ఇది రెండవ అనౌన్స్మెంట్. మూడవ అనౌన్స్మెంట్ ఏంటి అని అంటే, మూడవ అనౌన్స్మెంట్ డైరెక్ట్ గా గాబ్రియేలు వచ్చి మరియతో మాట్లాడుతున్నటువంటి సంభాషణ. This is third announcement. Different timings, different timings, announcements. ఆ అనౌన్స్మెంట్ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ చేత ఆమె ఆవరించి ఉన్నప్పుడు ఆమె గర్భవాసంలో ప్రవేశించడం, మానవ రూపంలో బయటికి రావడం, ఇవంతా కూడా. ఆ మాటల సంభాషణలో ఒక ఆశ్చర్యం ఉంది, మరొక భయం ఉంది, ఒకటి కన్ఫ్యూజన్ ఉంది, ప్రశ్నలు ఉన్నాయి. ఆమె రెస్పాన్స్ ఎలా ఉంది అని అంటే, కానీ possible, how it is possible, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం, how is possible.
How shall be అని అంటుంది. I'm a virgin, I'm a virgin, how shall be? నేను కన్యకను, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా జరుగుతుంది? అడిగిన ప్రశ్నకు దూత ఇస్తున్న సమాధానం, దూత ఇస్తున్న సమాధానం అని అంటున్నాడు. ఫర్ విత్ గాడ్ ఏమండి, అద్భుతమైనటువంటి for with God nothing shall be impossible, nothing shall be impossible. నీకు అసాధ్యమేమో, నీ కుటుంబ సభ్యులకి అసాధ్యమేమో, నీకు తెలిసి ఉన్నటువంటి వారు గొప్పవారు, బలవంతులు, తెలివైన వారు, జ్ఞానులు, దమ్మున్న వారు, డబ్బున్న వారు కూడా అసాధ్యము కావచ్చు, వైద్యుడికి అసాధ్యము కావచ్చు. కానీ అది ఏదైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరి జీవితంలోనైనా సరే దేవునికి అది సాధ్యమే. ఆయనకి అసాధ్యమైనది ఏమి లేదు, ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. అది మనుషుల యొక్క పరిమితులను మించి చేయగలిగిన సామర్థ్యము, శక్తి కలిగినటువంటి దేవుడు. అలా మనం ఆలోచన చేస్తుంటే చాలా విషయాలు మనకు కనబడుతుంది. కొంచెం వివరాలకు వెళ్తే అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిత్వాల్లో ఇద్దరు స్త్రీలు గురించినటువంటి స్టోరీ, ఇద్దరు స్త్రీలు గురించినటువంటి స్టోరీ. ఒకటి వృద్ధ స్త్రీ, అంటే గర్భం ఉడికిపోయినటువంటి స్త్రీ. రెండవది కన్యకైన స్త్రీ, పురుష సాంగత్యము లేనిది. వీళ్ళిద్దరికీ పిల్లలు పుట్టుట అసాధ్యమే. ఇవి మనుషులు నమ్మశక్యము కానివి, మనుషులు ఊహకు అందనివి, మనుషులకు అసాధ్యమైనటువంటివి. అయితే చాలా మంది నమ్మకం లేని వాళ్ళు, విషయాలు అర్థం కానటువంటి వాళ్ళు, వాళ్ళకు చేతకాని విషయాలు సరేలే మనకెందుకులే అనుకొని మౌనంగా ఉండరు. వాటిని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తా ఉంటారు. మనకి ఎందుకులే అని అని ఊరుకోరు.
చాలామంది చేసేది అందులో ఎక్కువ శాతం ఉంటారు అన్నమాట అట్లాంటి వ్యవహరించేవాళ్ళు. ఏమోలే మనకు ఎందుకులే, అర్థం కాలేదు, మా వల్ల చేత కాని వారిని గురించి ఎందుకు మనం ఆలోచించాలి అనుకోరు. Again and again they are thinking about the same matter, unwanted things, అవసరం లేని విషయాలు ఆలోచన చేసి అందరితో ఉండరు, ప్రచారం చేస్తూ ఉంటారు, ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే అందును బట్టి వాళ్ళకు మరియు ఇతరులకు, ఇతర కుటుంబాలకు చాలా నష్టము వాటిల్లే అవకాశం ఉంది. ఉదాహరణకు చెప్పాలంటే ఉదాహరణకు చెప్పాలంటే ఆలోచన చేసి ప్రచారం చేసేవాడు కంటే ఇతరులకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది, ఇతరులకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అంటే నమ్మని వాళ్ళకి, అర్థం కాని వాళ్ళకి, వాళ్ళ వల్ల చేత కాదు అనుకున్న వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, ఇతరులకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే, number one Zechariah, number two Yosef. Number one Zechariah అంటే ప్రవక్త అయిన జకరియా ఆయన కాదు, కొత్త నిబంధనలు ఎలిజబెత్ యొక్క భర్త. The same Angel వచ్చి ఆ దేవదూత చెప్పినప్పుడు మనోడు నమ్మలా, జకరియా నమ్మలా. దెబ్బకేమైంది తెలుసా? నోరు బాగానే ఉంది, మాట పడిపోయింది, మాట్లాడట్లేదు. నోరు పడిపోయింది, నోరు కింద పడిపోయిందా, మాట్లాడలా, మొగోడైపోయాడు. అప్పటిదాకా బాగా ఆరాధన చేసినోడు, పాటలు పాడినోడు, వాక్యం చెప్పినోడు, అంటే కోపం వేసినోడు, అన్ని బాగా. ఎప్పుడైతే ఎప్పుడైతే దేవదూత చెప్పినప్పుడు చెప్పినప్పుడు నమ్మలేదో, అర్థం కాలేదో, ఇది నా వల్ల కాదు కదా, ఇది ఎట్లా సాధ్యం అంటే అప్పటికే ముసలోళ్ళు వాళ్ళు, వృద్ధ దంపతులు వాళ్ళు. ఆ ముసలోడికి ఏడా మన వల్ల కాలేదు, ఇది కాదు, ఇది వచ్చి చెబుతున్నాడు ఏంటో అని అనుకుని ఎప్పుడైతే అలాంటి పరిస్థితిలో ఉన్నాడో అతనికి ఏమండి అది నెరవేరే వరకు ఈయనకి మాట్లాడాలి, నోటి మాట్లాడాలి. అదే అంటే అర్థం కాని వాళ్ళు మౌనం ఉండరు, ఆలోచన చేస్తూ ఉంటారు. ఉండదు. ఇతరులకు ఎలా ఎఫెక్ట్ అయ్యిందంటే, అంటే మనం బట్టి ఒకవేళ మనం ఆ ప్లేస్లో ఉండి మనం దేవుని చెప్పిన మాటలు, దేవుని వాక్యాన్ని దేవుని వాక్యాన్ని నమ్మకుండా, అర్థం చేసుకోకుండా, ఏదో వాళ్ళు చెబుతారు మన పిచ్చోళ్ళు వింటాం కానీ అసలు అది ఏంటి సాధ్యం అంటే జరుగుతాయి అంట, ఏమన్నా జరుగుతారా జరుగుతాయి అంటారా, ఏంటా వాళ్ళు గారు జరుగుతాయి అంటారా, ఏమన్నా వీళ్ళు వీళ్ళు ఊరికనే ఉండరు, అందరూ కదిలేస్తూ ఉంటారు. వాడికి అర్థం కాలేదు, వాడు నమ్మలేదు, ఓకే సరే కూడా సరిపోదు కదా. వాడు నమ్మలేనాడు, అర్థం కాలేడు, అట్లా ఉన్నాడు, వెనకాల కామెంట్లు చేస్తుంటాడు.
క్లాస్ రూమ్లో కూడా అంతే చూడండి. క్లాస్ స్టూడెంట్స్ ముందు కూర్చొని వాడు చెప్పిన టీచర్ చెప్పిన అన్ని కరెక్ట్ అక్కడ రాస్తూ ఉంటాడు, సీరియస్గా ఉంటుంటాడు, రాస్తూ ఉంటాడు. మధ్యలో మరి ఆ తర్వాత సబ్జెక్ట్ సబ్జెక్ట్ రాసుకుంటుంటాడు. లాస్ట్లో ఏం చేస్తాడు తెలుసా ఏంటి, క్వశ్చన్స్ రాసుకుంటూ ఉంటాడు. రైట్, ఏం చెప్పాడు లెసన్ ఏంటి, ఈ క్వశ్చన్ నాకు అర్థం కాదు, right, number one, number two question, number three question. వాడు క్వశ్చన్ మీద క్వశ్చన్ ఇక ఆ టీచర్ మీద ఆ ఫ్యాకల్టీ మీద బాణం సంధిస్తూ ఉంటే ఈ అర్థం కాని ఉన్నాడు చూవా, వేస్ట్ ఫెలోస్ అందరూ వెనకాల బ్యాక్ బెంచ్లో ఉంటారు. అది అందరూ బ్యాక్ బెంచ్ అంటారు. మీరు ఎవరైనా బ్యాక్ బెంచ్లో ఉంటే నన్ను ఏం అనుకోవద్దు. ఈ బ్యాక్ బెంచ్ ఉంటారా, ఈ బ్యాచ్ బ్యాక్ బెంచ్ బ్యాచ్ అంటే ఈ బ్యాచ్ అంతా కామెంట్ చేస్తుంటారు. ఏంటి ఏంటి వాళ్ళ పెళ్ళిలా వచ్చాడు మాస్టర్ సారా సారా ఏంటి డ్రెస్ ఏంటి పోసాక వేసాడు ఏది ఈ కామెంట్లు ఆడికి వచ్చేది ఈ మాటలు వెనకాల కూర్చొని కామెంట్ చేస్తాడు. వాడు ఊరికనే ఉన్నాడు, అర్థం కాలేదు కదా సబ్జెక్టు ఏంటి. ఆ సార్ మీద అంత నమ్మకం, ఆ ఈ సార్ చెప్తే నాకు అర్థమైంది నేను పాస్ అవుతాను నమ్మకం వాడికి లేదు. వాడికి ఎట్లా పాస్ అవుతాను నమ్మకం లేదు. ఎలా ఎంత ఎవరైనా చెప్తే అంటాడు వాడు. ఆ ర్యాంక్ ఎంత చెప్పడు, వాడు పాస్ అవుతాడు లేదని చెప్పడు, వాడు గ్యారంటీ లేదా, గ్యారంటీ వారంటీ లేని వాడు బ్యాక్ బెంచ్ కూర్చుంటాడు. అంటే ఇప్పుడు బ్యాక్ బెంచ్లో కూర్చున్న వాడు మీరు అనే అనుకోబాకండి మళ్ళీ వేరే విషయం. అందుకనే క్లాస్ రూమ్లో యాభై మంది కన్నా ఎక్కువ ఉండకూడదండి. Forty to fifty limit class రూమ్లో forty to forty to fifty members ఉండాలంట. ఐ కాంటాక్ట్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. అంతకుమించి కాన్సన్ట్రేషన్ వాళ్ళకు ఉండదు, వీళ్ళకు ఉండదు. వీళ్ళు కనపడలేదు అనుకో, వాడు వెనకాల కూర్చొని ఏం చేస్తాడు, ఏ ఎవడా పడుతా కదా, ఏం చేస్తున్నారా అని మధ్యలో మాట అంటాడు. అంతే వెనకాల చేసి చేస్తా ఉంటాడు. సార్ ఏం లేదు సార్ అని చెప్పేసి, ఏం లేదు సార్ అని చెప్తుంటాడు. వాళ్ళు చేసి చేస్తాను అంటాడు. సబ్జెక్ట్ అర్థం కాదు, వాడు చదవలేదు, రాదు, నమ్మకం ఉండదు, వాడు పాస్ అవుతాడు లేదో తెలవదు. ఎలా ఎంత వస్తుంది ఎంత వస్తుంది చెప్పలేదు కానీ పాస్ అవుతా అనుకుంటాను, పాస్ అయితే అవుతాం అంటే పాస్ పాస్ మార్క్స్ వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తెలిసింది మన పర్సంటేజ్ పర్సంటేజ్ ఎంత అనేది. అది ఫెయిల్ వాళ్ళ మార్కులా పాస్ మార్కులా అనేది ఇట్లాంటి తప్పు. వాళ్ళే పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు ఎవరైతే చదువుతారో యాక్టివ్ ఉంటారో అట్లాంటి వాళ్ళు. కాబట్టి మీరు చదువుకునే వాళ్ళు ఎవరైనా బ్యాక్ బెంచ్లో ఉంటే కొంచెం ఫ్రంట్ బెంచ్లో వచ్చేసేయండి. కనీసం కనీసం ఫ్రంట్లో రాకపోయినా మిడిల్లో కూర్చోండి. మిడిల్లో కూర్చుని ఒక జాగ్రత్తగా ఉండి వెనకాల డిస్టర్బ్ చేస్తుంటాడు, పెనుతో కొడుతుంటాడు. ఆడు ఎక్కడ వినడు, ఆడు మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ ఉండదు, ఎదురు మైండ్ కూడా ఖరాబ్ చేస్తుంటాడు, పెనుతో కొడుతుంటాడు.
డిస్టర్బ్ చేస్తాడు వాడు, డిస్టర్బ్ అవుతాడు, వేరే వాళ్ళు కూడా అట్లా డిస్టర్బ్ అయినటువంటి వాడే యోసేపు. వాస్తవానికి విషయం ఆయన తెలవదు, ఈ మరియమ్మ గర్భవతి అన్న సంగతి. ఆడీడు ఆనోటి ఈనోటి ఆనోటి ఈనోటి ఈనోటి ఆనోటి ఆనోటి అని మాట్లాడుకుంటుంటే ఈ బ్యాక్ బెంచ్ బ్యాచ్ అనమాట వీళ్ళందరూ, పుల్ల బ్యాచ్, స్టిక్ బ్యాచ్ అంటారు. పుల్ల పెట్టమే అబ్బాయి, వేరే ఏముంది, స్టిక్ బ్యాచ్. ఆనోటి ఈనోటి ఆనోటి ఈనోటి మాట్లాడుతూ ఉంటే మాట్లాడిన మాటలన్నీ కూడా విని నోడు అసలు ఆమెను కలవాల. ఏందమ్మాయి మరియా, ఓ మరియా, ఏంది వాడు ఏంటంటే మాట్లాడుతూ ఉన్నారు, ఎంతవరకు నిజమో వాళ్ళు చెప్పిన మాట, అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కాదా, నాకైతే నమ్మకం కుదరలేదు కానీ మరి వాళ్ళు చెప్పిన మాటను బట్టి నమ్మాలనిపిస్తుంది అనని అసలు వెళ్ళి ఆమెతో ఆమెతో మాట్లాడితే కదా తెలిసేది. ఇక మనోడికి ఆ మొహం చూడాల, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. అమ్మా అవునా జరిగిందా, అయితే ఇక అయిపోయింది నా జీవితం సర్వనాశనం అయిపోయింది, వేస్ట్ అయిపోయింది. ఎందుకు ఇంకా ఏంటే నయం, ఇంకా నేను ఇంకా పెళ్లి పెళ్లి జరగలే, ఇంకా నయం సంతోషం, పెళ్లి కాకుండా తెలిసిపోయింది విషయం. ఎట్టగొట్ట సైలెంట్గా వదిలిచ్చేసుకున్నాం వదిలిచ్చేసుకున్నాం వదిలిచ్చేసుకున్నాం. కన్ఫాము ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి కాలేదు. మనోడు ఏం ఆలోచన చేస్తా అంటే డివోర్స్ గురించి ఆలోచన చేస్తాడు. సైలెంట్గా వదిలిచ్చేసుకుందాం అంటున్నాడు. ఎవరో దగ్గర నువ్వు సైలెంట్ సైలెంట్గా వదిలించుకుంటే వదిలేదా అది? వాడు వదిలించుకుంటాడేమో, వీడు సైలెంట్గా వదిలేస్తాడు. కానీ రేపొద్దుందేనా, రేపొద్దున ఒక రోజున ఆమెను తీసుకొచ్చి ఏమంటే సత్రం దగ్గర నిలబెట్టి రచ్చబండ కాడ రాళ్ళు కొట్టి చంపేస్తారు. వివాహము కాకుండా ఎవరైనా గర్భవతి అయితే ఆ స్త్రీని పట్టుకొని చంపేస్తారు. అంటే ఒక కుటుంబ వ్యవస్థకే నష్టము వాటిల్లుతుంది ఇక్కడ. ఎందుకు బట్టి నమ్మకం లేనివాడు, అర్థం సబ్జెక్టు అర్థం కాని వాడికి, చేత కాని వాడికి, వారు చేసేటువంటి పనులు, వారు మాట్లాడే మాటలు, వారు ప్రచారం చేసేటువంటి ప్రచార తప్పుడు ప్రచారాలను బట్టి ఒక పక్క వాడికి నష్టం జరుగుతూ ఉంది. వాళ్ళ వరకు జరగాలితే ఆగిపోతే బాగానే ఉంటుంది, కానీ కానీ వాళ్ళ బట్టి ఇతరులు కూడా నష్టము, వారి కుటుంబాలకి, ఇతర జీవితాలకు ఇతర ప్రభావం అనేది భయంకరంగా ఉంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని మహిమ కలుగును అలాంటి వారి జాబితాలో, బ్యాక్ బెంచ్ జాబితాలో మనం ఎవరైనా ఉంటే, ఇలాగ నమ్మకం లేని, దేవుడి మీద, వాక్యం మీద, సేవకుడి మీద నమ్మకం లేని, ఈ ప్రవచనాల మీద, దేవుడి దేవుని సన్నిధి మీద నమ్మకం లేనటువంటి బ్యాచ్ ఎవరైనా ఉంటే వాళ్ళు బ్యాక్ బెంచ్ అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వాళ్ళు నీకు అర్థం కాకపోయినా పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. నమ్మకం లేని వాడికి, అర్థం కాని వాడికి ఏమండి సైలెంట్ గా ఉంటే బాగానే ఉంటుంది. ఒకవేళ అలాంటి బ్యాచ్లో మనం ఏమన్నా ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. మీరు ఉన్నారని నేను చెప్పట్లేదు, ఒకవేళ నాకు తెలియదు కదా, మీరు ఈ సూచనలు మీరు కనబడితే నేను బ్యాక్ బెంచ్లో ఉన్నానేమో, స్టిక్ బ్యాచ్లో ఉన్నాను నేను, నాకు నమ్మకం ప్రభు మీద అంత నమ్మకం లేని పరిస్థితుల్లో ఉన్నానేమో, ఇది నాకు ప్రమాదకరమే, నా కుటుంబానికి ప్రమాదమే. ఓరకనే అనవసరమైన విషయాల్లో తలదూర్చి, అనవసరమైనవి, అర్థం కానివి, నమ్మకం లేని విషయాలు, మన చేతకాని విషయాలు నీవేమన్నా చేయగలవా? పని దానికి నువ్వు విన్న విషయానికి, నువ్వు తెలుసుకున్న దానికి, నీ చెవులు పడినటువంటి సమాచారం విషయంలో నువ్వు ఏమన్నా వెళ్ళి కలగ చేసుకొని, జోక్యం చేసుకొని వాళ్ళకి ఏమన్నా న్యాయం చేయగలవా? చేయలేవు, చేత కాదు. చేత కానప్పుడు ఏం చేయాలి? మౌనంగా ఉండాలి, ప్రచారాలు చేయకూడదు.